This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number forty one. ఎవరో ఎందుకు, మీకు నాతో పెళ్ళయింది కదా, నా బరితెగింపు ప్రవర్తనను ఒప్పుకొని మీరు నా జీవితంలోకి వస్తారా అని సూటిగా చూస్తూ అడుగుతాడు మహర్షి. అది విని అవంతి విస్తుపోతుంటుంది. అవంతి సమాధానం కోసం మహర్షి ఆశగా చూస్తుంటాడు. నా ప్రాణాలైనా తీసుకుంటాను గాని మీలాంటి వ్యక్తిత్వం లేని మనిషితో నా జీవితాన్ని పంచుకోలేను అని కోపంతో మొండిగా చెప్తుంది. తన సమాధానం మహర్షి మొహంలో నిరాశను మిగిలిస్తుంది. పెళ్ళి అంటే ఇటేడు తరాలు అటేడు తరాలు చూసుకొని చేసుకోవాలి అంటారు. మీ వైపు నుంచి ఏడు తరాలు కాదు కదా, మీ తరం చూసినా చాలు మిమ్మల్ని భర్తగా ఒప్పుకోకూడదు అనుకోవటానికి. మీరు ఒక్కరే కాదు, మీలాంటి తిరుగుబోతు వాళ్ళు ఎవ్వరైనా సరే వాళ్ళని తలుచుకోగానే నాకు అసహ్యం జుగుప్స కలుగుతుంది. ఇది నా మనస్తత్వం. నాకున్న ఈ మనస్తత్వానికి మీలాంటి వాళ్ళు ఎప్పటికీ సూట్ కారు. ఇంకొకసారి నన్ను ఇలా అడిగి నా వ్యక్తిత్వాన్ని కించపరచకండి అంటూ చేతిలో ఉన్న క్యారియర్ పక్కకు పెడుతుంది. ఇప్పుడు నిజంగానే సూర్యకాంతం అని నిరూపించుకున్నారు అంటాడు మహర్షి కాస్త కోపంగా. ఏంటి అంటుంది గయ్యాలిగా. నేనన్నది మీకు అర్థమైందిలే అంటూ తల తిప్పుకుంటాడు. సూర్యకాంతం గారు సినిమాలో విలన్గా యాక్ట్ చేసింది, కానీ బయట తను ఒక మంచి మనసునావిడని పేరు తెచ్చుకుంది. మీ దృష్టిలో నేను సూర్యకాంతమే అయినా నా వరకు నేను ఒక మంచి మనసున్న అమ్మాయి అని నేను అనుకుంటాను అని కోపంగా చెప్తుంది. అనుకోవడం కాదు, ఉన్న మాటే అది. లేదంటే నన్ను హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ చేస్తారు అని అడుగుతాడు. అవును, అది నా మంచితనం అని గొప్పగా చెప్తుంది. మిమ్మల్ని హాస్పిటల్కి రావద్దని చెప్పాను కదా, అసలు ఎందుకొచ్చారు అని అడుగుతాడు. ఆ మిమ్మల్ని పదే పదే చూడాలనిపిస్తుంది, అందుకే క్యారియర్ వంకతో మిమ్మల్ని చూడటానికి వస్తున్నాను అంటుంది వెటకారంగా. అలాంటి క్షణాలు మీకు రావద్దని కోరుకుంటున్నాను అంటాడు. అంటే నాకు మిమ్మల్ని చూడాలనిపించే క్షణాలు వస్తాయని మీరు ఆశపడుతున్నారా అని అంటుంది మాటల్లో వెటకారం చూపిస్తూ. మహర్షి బలవంతంగా చిన్న నవ్వు నవ్వి ఊరుకుంటాడు. ఇక మీదట నేను నిజంగానే మిమ్మల్ని కలవకూడదని అనుకుంటున్నాను. కలిసిన దగ్గర నుంచి ఏదో ఒకటి మాట్లాడుకొని మనసు పాడు చేసుకోవడం తప్ప మిగిలేది ఏమీ లేదు. నా మనసు కాస్తైనా ప్రశాంతంగా ఉండాలి అంటే నేను మిమ్మల్ని కలవకపోతేనే మంచిది. మీరు హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు భోజనం బాబాయ్తో పంపిస్తాను. మీరు భోజనం చేసిన తర్వాత ఖాళీ అయిన క్యారియర్ని బాబాయ్తో పంపించండి. బాయ్ అని చెప్పి వెళ్ళబోతుంటే అవంతి గారు ఒక్క నిమిషం అంటాడు మహర్షి.
ఏమిటి అన్నట్టుగా అవంతి వెనక్కి తిరిగి చూస్తుంది. మీరు నా కంపెనీ మీద కోర్టుకు వేసే విషయం గురించి క్షణం క్షణం భయపడుతున్నాను. మీరు వచ్చే ముందు కూడా కాస్త ఆ విషయం మీదనే డిస్టర్బ్ అయి మిమ్మల్ని తిట్టుకుంటున్నాను. జీవన అనే పేరుని ఒక మంచి బ్రాండ్ స్థాయికి తీసుకురావడానికి నేను ఎంత కష్టపడ్డానో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో నాకు మాత్రమే తెలుసు. అందుకే నా రిక్వెస్ట్ని మన్నించి మీ నిర్ణయాన్ని మార్చుకోండి ప్లీజ్ అని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాడు. ఏదో రకంగా చేసి నా మనసు మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు, అది మీ వల్ల కాదు. అయినా నేను సూర్యకాంతాన్ని కదా, ఆ పేరు నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా నేను కోర్టుకు వేసి తీరాలి. నా స్నేహితుడు గౌతమ్ ఏదో పని మీద గుంటూరు వెళ్ళాడు. గౌతమ్ రాగానే మీ పనిలోనే ఉంటాము. లాయర్ నోటీస్ వచ్చేసరికి మీరు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతారులే, don't worry అంటుంది వెంటకారంగా. తన మాటలకు మహర్షి కాస్త కోపంగా చూస్తుంటాడు. అవంతి కూడా మహర్షి వైపు కోపంగా చూస్తుంటుంది. ఆ ఇద్దరు అలా ఒకరి మీద ఒకరు కోపంగా ఉండే సమయంలోనే, హాయ్ బాస్, ఎలా ఉన్నారు అంటూ జాన్వి ఫ్రూట్స్ కవర్స్తో అక్కడికి వస్తుంది. తనను చూడగానే అవంతికి ఉన్న కోపం ఇంకా నషాలానికి ఎక్కుతుంటే జాన్వి తనను చూడగానే ఆశ్చర్యపోతూ, తమరేంటి ఇవాళ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు అని అడుగుతుంది అనుమానంగా. అవంతి దగ్గర నుంచి సమాధానం రాకపోయేసరికి పక్కన ఉన్న క్యారియర్ వైపు చూసి, ఇవాళ కూడా క్యారియర్ తీసుకొచ్చారా అని అడుగుతుంది. అవంతి సమాధానం చెప్పకుండా అలాగే ఉండిపోతుంది. బాస్కి ఈ టైంలో భోజనం ఎక్కువ పెట్టకూడదు, ఫ్రూట్స్ జ్యూస్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి అని చెప్పి మహర్షి దగ్గరికి వెళ్ళి, మీకు ఇప్పుడే ఆరెంజ్ జ్యూస్ తీసిస్తాను బాస్ అంటూ ఆరెంజ్ బయటకు తీసి జ్యూస్ తీస్తుంటుంది. మహర్షి కావాలనే అవంతి వైపు చూస్తూ, నిజమే, ఇప్పుడు భోజనం కంటే జ్యూస్ తీసుకుంటేనే మంచిది అంటాడు. ఆ మాటలకు అవంతి కోపంగా చూస్తుంటే జాన్వి ఓరగా తన వైపు చూసి నవ్వుతూ జ్యూస్ తీస్తుంటుంది. జాన్వి చూపులకు అవంతికి ఇంకా మండి ఇద్దరి వైపు విసురుగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జాన్వి జ్యూస్ తీసి గ్లాసులో పోసి, తీసుకుని బాస్ అని అంటుంది. నాకొద్దు, నేను తాగను అంటాడు కాస్త కోపంగా. ఇంతకు ముందే తాగుతానని చెప్పారు కదా బాస్ అని అంటుంది. ఇప్పుడు తాగనని చెప్తున్నాను కదా, అవన్నీ తీసుకుని వెళ్ళిపో అంటాడు విసుగ్గా. చాలా కష్టపడి జ్యూస్ తీశాను బాస్ అంటుంది జాన్వి మహర్షికి ఎలాగైనా దగ్గరే కావాలని ఉద్దేశంతో.
అవును, కష్టపడి తీసావు కదా, అందుకే నువ్వే తాగి అవన్నీ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు. మళ్ళీ హాస్పిటల్కి వస్తే ఊరుకోను. కరెక్ట్గా ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను. ఆ ఒక్క నిమిషంలో ఆ ఫ్రూట్స్ సర్దుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదంటే నా కంపెనీలో నీ పోస్టింగ్ ఊస్టింగ్ అవుతుంది అంటాడు సీరియస్గా. అది వినగానే జాన్వి తెచ్చిన ఫ్రూట్స్తో మాయమవుతుంది. తను వెళ్ళిపోగానే మహర్షి అవంతి తెచ్చిన క్యారియర్ ఓపెన్ చేసి ఇష్టంగా ఆ భోజనం చేస్తుంటాడు. అవంతి ఆటోలో వెళ్తూ, అసలు ఏమనుకుంటున్నాడు ఆ మనిషి? అతన్ని ఏం చేసినా ఎలా తిరిగినా భరిస్తూ నాలుగు గోడల మధ్య ఆయనకు భార్యగా ఉండమంటున్నాడా? ఆయన మాటల్లో అదే నా ఉద్దేశం? అవునులే, ఇలాంటి మగవాళ్ళు ఎంతమంది లేరు. ఇలాంటి మగవాళ్ళని భరించే ఆడవాళ్ళు మరెంతమంది లేరు. అలాంటి ఆడవాళ్ళు నన్ను కూడా ఒకదాన్ని అవమంటున్నాడు. శుభ్రంగా ఆ జాన్విని పెళ్లి చేసుకుంటే ఇద్దరికి సరిపోయేది కదా అని తిట్టుకుంటూ ఉంటుంది. గుంటూరు నుంచి హైదరాబాదు చేరుకున్న గౌతమ్ డైరెక్ట్గా దామోదర్ ఇంటి ముందు కారాపి ఆవేశంగా లోపలికొస్తూ కరణ్ కరణ్ అంటూ కోపంగా కేకలు వేస్తుంటాడు. దామోదర్ భయపడుతూనే గౌతమ్కి ఎదురుగా వచ్చి, ఏంటి గౌతమ్, ఏమైంది, అంత ఆవేశంగా ఉన్నావెందుకు అని అడుగుతాడు తెలియనట్టుగా. నీ కొడుకు ఎక్కడ మావయ్యా అని అడుగుతాడు. ఇప్పుడు కరణ్ గురించి ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు దామోదర్ భయంతో తడబడుతూ. ముందు వాణ్ణి పిలువు మావయ్యా అంటాడు ఇంకా ఆవేశపడుతూ. రూంలో భయపడుతూ కూర్చున్న కరణ్ గౌతమ్ ఆవేశాన్ని వింటూనే ఇక తప్పదని అర్థమై బయటకొస్తాడు. వాడిని చూడగానే గౌతమ్కి ఆవేశం కట్టలు తెచ్చుకొని, రాస్కేల్, నీలాంటి దుర్మార్గుడు బతికి ఉండకూడదు అంటూ గౌతమ్ వాడిని కొట్టిన చోట కొట్టకుండా కొడుతుంటాడు. బావా వద్దు, వదిలే బావా, చచ్చిపోతాను బావా అంటూ కరణ్ వేడుకుంటున్నా వాడిని వదలకుండా కొడుతూనే ఉంటాడు. కళ్ళ ముందే గౌతమ్ కొడుకుని కొడుతుంటే దామోదర్ తట్టుకోలేక, గౌతమ్ నా కొడుకుని కొట్టకు, చస్తాడు అని బతిమలాడుతుంటాడు. అప్పుడే దామోదర్ భార్య శాంతి చేతిలో సజ్జా బుట్ట పట్టుకొని గుడి నుండి వచ్చి గౌతమ్ కొడుకుని అలా కొట్టడం చూసి తను కూడా తట్టుకోలేక చేతిలో ఉన్న సజ్జా బుట్ట పక్కకు పెట్టి, గౌతమ్ ఆగు, ఎందుకు వాణ్ణి కొడుతున్నావు అంటూ వాళ్ళ ఇద్దరి మధ్యకు వస్తుంది.
అత్తయ్య, మీ కొడుకు ఎంత దుర్మార్గపు పనులు చేస్తున్నాడో తెలుసా? మా కాలేజీలో స్టూడెంట్స్ని ట్రాప్ చేసి దుబాయ్ షేకులకి అమ్ముతున్నాడు. ఇలాంటి దుర్మార్గుణ్ణి కొట్టకుండా ఎలా ఉండను అంటాడు ఆవేశంగా. అది విని శాంతి కూడా కంగారు పడుతూ, నువ్వు చెప్తున్నది నిజమేనా గౌతమ్ అని అడుగుతుంది. నిజమే అత్తయ్య అంటాడు కరణ్ని కోపంగా చూస్తూ. దామోదర్ కంగారుగా ఓ పక్కకు నిలబడి ఉంటాడు. అది విని భరించలేక శాంతి కూడా కొడుకు మీద ఆవేశం తెచ్చుకుంటూ కొడుకు చెంప మీద గట్టిగా కొట్టి, నా కడుపున చెడపుట్టావు కదరా అంటుంది. అంతలోనే గుంటూరు సంబంధించిన పోలీసులు అక్కడికి వస్తారు. గౌతమ్ కరణ్ని ఎస్ఐ దగ్గర నెట్టి, బొక్కలు విరిగేదాకా చావకొట్టండి, వీడి వెనక ఎవరున్నారనేది తేల్చండి అంటాడు. అలాగే గౌతమ్ గారు పద అంటూ కరణ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటారు. కరణ్ కొట్టిన దెబ్బలకి ఏడ్చుకుంటూ వాళ్ళతో వెళ్తాడు. గౌతమ్ అదే కోపంతో మేనమామ దగ్గరికి వచ్చి, కొడుకు ఏం చేస్తున్నాడు, ఎలాంటి పనులు చేస్తున్నాడు అనేది పట్టించుకోవడం తెలియదా అని అడుగుతాడు. వాడిలాంటి పనులు చేస్తాడని నేను అస్సలు ఊహించలేదు గౌతమ్ అంటాడు దామోదర్ తెలియనట్టుగా మొహం పెడుతూ. ఛ, నీ కొడుకు వల్ల మా కాలేజ్ పరువు పోయింది. వాడిని ఇంట్లోకి రానిస్తే మీరు నా మేనమామ అనే విషయాన్ని మర్చిపోవాల్సి వస్తుంది అని ఆవేశంగా చెప్పి వెళ్ళిపోతాడు. శాంతి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ, మీ వల్లనే వాడు అంతగా చెడిపోయాడు. ఫస్ట్ నుంచి వాణ్ణి దారిలో పెట్టి ఉంటే ఇలా అరెస్ట్ వరకు వచ్చి ఉండకపోయేది. కొడుకు జీవితాన్ని నాశనం చేశారు అని కన్నీళ్ళు పెట్టుకుంటూ రూంలోకి వెళ్తుంది. దామోదర్ గౌతమ్ మీద కోపంతో పిడికిలు బిగిస్తూ, గౌతమ్, నా ముందే నా కొడుకుని చితక్కొట్టి పోలీసులకు పట్టిస్తావా? ఇంతకు ఇంత నీ మీద పగ తీర్చుకుంటాను. ఇక నీ చెల్లెల్ని నా కొడుకిచ్చి పెళ్లి చేయవని దీంతో పూర్తిగా అర్థమైంది. నీ చెల్లెల జీవితాన్ని ఏం చేస్తానో చూస్తుండు అనుకుంటాడు కోపంతో. రెండు రోజుల తర్వాత గౌతమ్ ఆఫీసులో కూర్చొని స్టూడెంట్స్ ముందు తాన్య క్షమాపణ చెప్పించడం గుర్తొచ్చి తన గురించి కోపంగా ఆలోచిస్తూ ఉండగా ఎస్ఐ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి ఎస్ఐ గారు అంటాడు. ఈ కేసుని మేము డీల్ చేయలేమండి అంటాడు ఎస్ఐ. ఎందుకు అని అడుగుతాడు గౌతమ్ ఆశ్చర్యంగా. ఈ మాఫియా వెనక డేవిడ్ అనే పెద్ద డాన్ ఉన్నాడు. అతడికి మినిస్టర్స్తో లింక్స్ ఉన్నాయి. ఈ కేసుని వదిలేయమని మినిస్టర్ నుంచి మాకు ఒత్తిడి వస్తుంది. అందుకే ఈ కేసు డీల్ చేయలేమని చెప్తున్నాము. కాకపోతే మీ కాలేజీలో ఇలాంటి వ్యవహారాలు మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకుంటాము అంటాడు.
మరి మా కరణ్కి అంత పెద్ద డాన్తో ఎలా వ్యవహారం కలిసింది అని అడుగుతాడు గౌతమ్ ఆశ్చర్యపోతూ. డేవిడ్ మనుషులు అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని సిటీలోనూ ఉన్నారు. సో కరణ్కి ఆ విధంగా పరిచయాలు ఏర్పడి ఉండొచ్చు. పూర్తి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంకా ఎవరెవరు ఉన్నారనేది తెలుసుకోవచ్చు. కానీ మినిస్టర్స్ నుంచి ఒత్తిడి రావడం వల్ల ఈ కేసుని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం, సారీ అంటాడు ఎస్ఐ. ఓకే ఎస్ఐ గారు, పై అధికారుల నుంచి మీకు ప్రెషర్ వస్తుంటే ఇక నేను కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, సరే అంటాడు గౌతమ్. ఈ విషయాలు హాస్పిటల్లో ఉన్న మహర్షికి కూడా తెలిసి, డేవిడ్ నేను పుట్టిందే నిన్ను అంతం చేయడానికి అని అనుకుంటాడు కసిగా. మరుసటి రోజు గౌతమ్ అవంతి అనుకున్నట్టుగానే లాయర్తో మాట్లాడుతుంటారు. గౌతమ్ ఇచ్చిన ప్రూఫ్స్ అన్నీ లాయర్ చూసి, గుడ్, ఈ సాక్ష్యాలతో జీవన గార్మెంట్స్ ఎక్స్పోర్ట్ కంపెనీని మీరు కోరుకున్నట్టుగా నేలమట్టం చేయొచ్చు. ఇది ఆ ఒక్క కంపెనీకే కాదు, జీవన పేరు మీద మహర్షి గారికి ఉన్న అన్ని బిజినెస్ల మీద ఈ ఎఫెక్ట్ పడుతుంది. దాదాపు వారి అన్ని బిజినెస్లు బ్లాక్ లిస్ట్లో చేరతాయి అని మాట్లాడుతుంటే గౌతమ్ అవంతి సంతోషం కలుగుతుంటుంది. కొన్ని క్షణాలకి లాయర్ అవంతి ముందు పేపర్స్ పెట్టి, మీరు వీటి మీద సైన్ చేస్తే ఆ మహర్షి గారికి నోటీస్ పంపిస్తాను అని అంటాడు. అవంతి మరేమీ ఆలోచించకుండా జీవన గార్మెంట్స్ మీద పేటెంట్ రైట్స్ కేసు వేస్తూ పేపర్స్ మీద సైన్ చేస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు మహర్షి పరిస్థితి ఏంటి? అసలు ఈ జీవన ఎవరు? మహర్షి కంపెనీలు జీవన పేరు మీద ఎందుకు ఉన్నాయి? అవంతి చేసిన సైన్తో మహర్షి ఇబ్బందులు పడనున్నాడా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.